ఈరోజు మీ అందరికీ మంచి వేడి సమ్మర్లోని చల్ల చల్లగా ఉండే ఆరెంజ్ జెల్లీ ఇంట్లోనే చేసేసుకుందాం. పిల్లలైతే ఖచ్చితంగా జెల్లీస్ అంటే ఎవరు ఇష్టపడరు చెప్పండి, ఖచ్చితంగా తినేస్తారు. అలాగే ఇందులో ఎలాంటి షుగర్స్ లేకుండా ఓన్లీ ప్యూర్ ఆరెంజ్ జ్యూస్ తోటి మన జెల్లీని ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం నేను అగర్ అగర్ స్టిక్స్ తీసుకున్నాను. దాన్ని వాటర్లో బాగా కలుపుకుంటూ ఒక 15 మినిట్స్ నానబెట్టేసాను. ఆ తర్వాత నేను ఒక 3 ఆరెంజెస్ తీసుకున్నాను అనమాట. 3 ఆరెంజెస్ని నేను మిక్సీలో వేయట్లేదు. If in case మీ దగ్గర ఇది లేకపోతే మిక్సీలో వేసుకోండి. మీ దగ్గర ఆ ఫ్రూట్స్ అన్నీ పుల్లగా ఉన్నాయంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. లేదు స్వీట్గానే ఉన్నాయి, నార్మల్గా మీరు పులిపైన తినగలరు అంటే ఎలాంటి స్వీట్స్ అనేవి అవసరమే లేదు. నేనైతే ఎలాంటి షుగర్స్ ఇందులో యాడ్ చేయట్లేదు. డైరెక్ట్గా నేను మొత్తం ఆరెంజెస్ని ఇలాగా పిండుకొని ఆ కప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను స్టోర్ చేశాను. ఆ తర్వాత నేను ఇందులోని ఈ ఆరెంజెస్లో ఈలోపే మనం ఇది పిండేలోపు ఒక 15 మినిట్స్లో మనకి మనం ఏదైతే చేసామో అగర్ అగరు వాటర్ అంతా డిజాల్వ్ అయిపోతుంది అనమాట. ఇందులోని మనము ఆరెంజ్ జ్యూస్ని మొత్తం అంతా యాడ్ చేసుకొని ఒక్కసారి పూర్తిగా కలుపుకుంటాం. అస్సలు ఎలాంటి తడకలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత అది బాగా కలిపిన తర్వాత మనం ఆల్రెడీ జెల్లీస్ కోసం మనం ఆరెంజెస్ కప్స్ పెట్టుకున్నాం కదా, అవి నేను అవన్నీ పెట్టుకున్నాను ఒక దగ్గర. అందులోని నేను ఈ ఏదైతే జ్యూస్ చేశానో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కలుపుకున్నాను అనమాట. మొత్తం అన్ని కప్స్లో ఫిల్ చేసుకున్నాక ఒక 3 అవర్స్ రిఫ్రిజిరేటర్లో పెట్టేస్తే మనకి ఆఫ్టర్ 3 అవర్స్ తర్వాత చూడండి జెల్లీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. అసలు చూస్తేనే తినాలనిపిస్తుంది, చాలా బాగుంది. నాకు పండు పుల్లగా ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగా అనిపించింది. స్వీట్ అయితే అవసరం లేదనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. ఈసారి కూడా సమ్మర్కి ట్రై చేసేయండి. పిల్లలందరూ సమ్మర్లో వచ్చి అలా వెరైటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, మీరు ఇది కూడా చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా ఛానల్ కానీ నచ్చినట్టు like and share and subscribe చేయండి. Thank you so much.